రాము, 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 ఇంకా స్కూల్కి వెళ్ళదా?
ఏమ్మా? నాకెందుకమ్మా చదువు? వంట చేయడంలో ఎంఏ డిగ్రీ ఎప్పుడో తీసుకున్నానుగా.
చదువు నీకు కాదు, పాపకి. నువ్వు కొత్తగా వచ్చిన పనివాడివి, ఇంకా నీకేం తెలీదు. ఇవాళ రిక్షా రాదట, పాపను స్కూల్లో దిప్పేసిరా.
అట్టగేనమ్మా, అట్టగే. రాణమ్మా,
ఏమిటి రాము, ఎందుకు అరుస్తున్నావు? పావా ఎక్కడ?
రాణమ్మా బాగా నడుస్తుంటే
రాణి, ఏమిటమ్మా అల్లరి?
ఏం లేదమ్మా, నిన్న స్కూల్లో నేర్పిన డాన్స్ ప్రాక్టీస్ చేస్తుంటే రాము చూసి భయపడ్డాడు అంతే.
నువ్వు మరీ నువ్వు పిల్లిని చూసినా పుల్ల నడుస్తావు. స్కూల్ టైం అవుతుంది, బుక్స్ తీసుకుని వెళ్ళు.
అలాగేనమ్మా, దామ్మా.
వెళ్ళమ్మా రాణి, జాగ్రత్త.
ఈవేళ భోజనంబు వింతైన వంటకంబు.
రాము, రాము,
ఏమ్మా
వంటైందా? నాకు ఆకలిస్తుంది.
ఏమ్మా, తెల్లవారకుండా వంట అయిపోవడానికి నాకేమన్నా రావణాసులాగా 20 చేతులు ఉన్నాయా?
పోనీ తినటానికి ఏమైనా పెట్టు.
తినటానికి ఏమీ లేవు, వంట వరకు ఆగు.
అయితే ఫ్రిడ్జ్ లో ఉన్న కోడిగుడ్లన్నీ తినేస్తాను.
అయితే తిను, పో తిను, బాగా తిను. అవును, పచ్చి కొడుకులు ఎలా తింటుందబ్బా? ఏదో నవ్వులాటగానే ఉంటుందిలే.
గుడ్లు తిని ఎన్ని రోజులైందో.
ఆమ్లెట్ తినాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నా, అస్సలు కుదరట్లేదు. ఈవేళ 4 కోడిగుడ్లు ఆమ్లెట్లు వేసుకుని తినేస్తా. ఏమైనా సరే మళ్ళీ వస్తా.
అన్ని గుడ్లు తినేశాను. అబ్బా,
ఆమ్లెట్లు తింటాను నేనే ముందు, ఈవేళ ఆమ్లెట్లు తింటాను నేనే ముందు, ఈవేళ ఆమ్లెట్లు. గుడ్లను ఎవరు తినేసుంటారు? రాణమ్మ ఉంటుంది. అమ్మగారు, అమ్మగారు,
ఏమిటి రాము?
అమ్మగారు, నేను అటు వెళ్ళొచ్చేలోపు రాణమ్మ ఫ్రిడ్జ్ లో గుడ్లన్నీ తినేసిందమ్మా.
చాలు ఊరుకో. రాణి ఏమిటి, గుడ్లు తినడం ఏమిటి? అది వెజిటేరియన్. నువ్వే ఆకలి తాగలేక గుడ్లన్నీ తినేస్తుంటావు. ఇంకోసారి అబద్ధం చెప్పావంటే నిన్ను పనులు చేసేస్తాను, జాగ్రత్త.
అవును, రాణమ్మ వెజిటేరియన్ కదా, గుడ్లు ఎవరు తినుంటారు?
రాము, ఈ పాలు తీసుకెళ్లి గుళ్ళో ఉన్న నాగేంద్రునికి అభిషేకం చేయించరా.
ఏమ్మా? ఓహో, ఇవాళ శుక్రవారం కదా, ఇవ్వండి అమ్మా.
గుళ్ళో ఉన్న నాగేంద్రుని చూడాలని చాలా కాలం నుంచి అనుకుంటున్నాను, కానీ కుదరట్లేదు. ఈ రోజు ఏమైనా సరే కన్ను ఆర్పకుండా చూసేస్తాను.
రాము, ఏమిటి తీసుకెళ్తున్నావు?
ఏమ్మా? పాలమ్మా.
పాలా? ఎవరికి?
గుళ్ళో ఉన్న నాగేంద్రుడికి అమ్మగారు పోసి రమ్మన్నారు.
నాగేంద్రుడికా? గుళ్ళో పోసే పాలు నా మీద పోయొచ్చుగా?
నీ మీద
ఏ, నా మీద పోయకూడదా?
పొయ్యొచ్చే.
అయితే రారాము. రాము, పాలు నా మీద పోయి.
రాము, రాము, ఏమిటి ఇది?
ఏమిటమ్మా?
పాలు తీసుకెళ్లి గుళ్ళో పోయమంటే రాణి మీద పోస్తావేంటి?
రాణమ్మాయి పోయమందమ్మా.
రాణి పోయమంటే పోసాడువేనా? నేను రావడం కాస్త ఆలస్యం అయితే పూజ కూడా చేసేవాడివే. పదమ్మా.
పంచపాండవులు ఎందరు?
నేను చెప్పాను మాస్టారు.
చెప్పమ్మా.
ఇద్దరు,
కూర్చో. ద్రౌపది, పంచపాండవులు ఎందరు?
నలుగురు. నలుగురే.
ద్రౌపది నీకు పేరు పెట్టారు. Correct correct. వేరెవరైనా చెప్తారా?
నేను చెప్పాను మాస్టారు.
చెప్పమ్మా.
మీ ప్రశ్నలోనే జవాబుంది. పంచ అంటే 5, పాండవులు 5గురన్నమాట.
Very good.
మీరడిగిన ప్రశ్నకు నేను సమాధానం చెప్పాను. నేనొక ప్రశ్న అడుగుతాను, మీరు సమాధానం చెప్తారా?
చెప్తానమ్మా.
10 వేళ్లతో బంతిని మోసి 5 వేళ్లతో లాలిపాడి ఒంటినెక్కి నాట్యమాడతాను. నేనెవర్ని?
10 వేళ్లతో బంతిని మోసి 5 వేళ్లతో లాలిపాడి ఒంటి నెక్కి నాట్యం ఆడతాను. నేనెవరిని?
నువ్వు సామాన్యమైన పిల్లవు కాదు. నీ ప్రశ్నకు సమాధానం ముందు ముందు నేనే చెప్తాను.
రాణి, షాపింగ్ వెళ్దారమ్మా.
నేను రాను, నాకు హోంవర్క్ ఉందమ్మా.
సరే, వచ్చేటప్పుడు నీకేమైనా తీసుకురానా?
పువ్వు తీసుకురా.
మల్లెపూలు తీసుకురానా? గులాబ్ పూలు తీసుకురానా? పోనీ సన్నజాజులు తీసుకురానా? అబ్బా, నువ్వే చెప్పమ్మా, నాకు తెలీదు.
మొగలి పువ్వులు.
మొగలి పువ్వులా?
అవునమ్మా.
మొగలి పువ్వులు పావు కదా ఇష్టం.
ఏ, పావుకిష్టమైన పువ్వులు నాకిష్టం కాకూడదా? ఏమ్మా, పావంటే నీకు భయమా?
నాకెందుకమ్మా భయం, పావేగా నా ఇలా వెళ్ళిపో. సరే సరే గాని నువ్వు హోంవర్క్ చేస్తుంటూ నేను షాపింగ్కి వెళ్ళొస్తాను.
Hello, Vijay speaking.
నేను మూర్తిని.
ఓ, మంత్రమూర్తా?
నేనే గురు. మన మణి అమ్మటానికి సరైన పార్టీ దొరికింది.
ఎవరా పార్టీ? పోలీస్ స్టాప్ ఏం కాదు కదా? అన్ని విషయాలు కనుక్కున్నావా?
అన్ని విధాలా ఓకే.
Very good. వెంటనే క్యాష్ ఇచ్చే మాట అయితే ప్రాబ్లమే లేదు. పార్టీని ఎక్కడ కలుస్తున్నావు?
రింగ్ రోడ్లో అతను క్యాష్ బ్యాగ్ తో నిలబడతాడు. మనం మణి ఉన్న బ్యాగ్ అతనికి ఇవ్వటం, అతని క్యాష్ బ్యాగ్ మనం తీసుకోవటం.
That's good. నేను మిమ్మల్ని పికప్ చేసుకుంటాను, రెడీగా ఉండండి.
ఆలోచిస్తున్నాను.
ఏం ఆలోచిస్తున్నావు?
లెక్క, చక్రవడ్డీ లెక్క, వడ్డీతో సహా బాకీ ఎలా తీరుతుందా అని. మీరెక్కడికి వెళ్తున్నారు?
అర్జెంట్ పని మీద బయటికి వెళ్తున్నాను.
నేను మీతో వస్తాను.
నువ్వెక్కడికమ్మా? మీ ఫ్రెండ్స్ అంతా బయట ఆడుకుంటున్నారు, నువ్వు వెళ్ళి ఆడుకో.
మీతో ఆడుకోవడమే నాకిష్టం.
నాకు బయట పనుందమ్మా.
అమ్మ కూడా ఇంట్లో లేదు, నాకు ఒక్కదానికి భయం. నేను కూడా మీతో వస్తాను. Come on daddy, come on. Daddy, ఇప్పుడు మనం హోటల్కి వెళ్ళి స్వీట్స్ తిందామా?
లేదమ్మా, ముందు నేను నా స్నేహితులతో కలిసి ఒక చోటికి వెళ్ళాలి. అక్కడ బిజినెస్ పూర్తయిందంటే స్వీట్స్ ఏం కర్మ, హోటలే కొనేయచ్చు.
How are you baby?
Fine.
Vijay, let us go to ring road. Party cash తో రెడీగా ఉంటాడు.
ఇంతకాలానికి మన శ్రమ ఫలించబోతోంది. కొద్దిసేపట్లో మనం కోటీశ్వరులం కాబోతున్నాం.
అదిగో రోడ్డు మీద సేట్ బ్యాగ్ తో రెడీగా ఉన్నాడు. మన మహాలక్ష్మి అతని చేతిలో ఉంది.
ఎందుకలా నవ్వుతున్నావు? నిన్నే ఎందుకలా నవ్వుతున్నావు?
దురాశ దుఃఖానికి చేటని మా మాస్టారు నీతి కథ చెప్పారు. అది గుర్తొచ్చి నవ్వారు.
మనిషి పూర్తిగా నలిగిపోయాడు. ఇదేదో విచిత్రంగా ఉందే. మనం ఈ మణిని అమ్మబోయినప్పుడల్లా ఏదో ఒక ప్రమాదం జరుగుతుంది.
అవును, అదే అర్థం కావటం లేదు. ఇదంతా ఏదో మాయగా ఉంది.
ఈ రోజు రాజా ఇంకా భోజనం తీసుకురాలేదేమిటి?
వచ్చావా రాజా? నీకోసం ఎదురు చూస్తున్నాను. రా. ఏ రాజా, మా క్లాసులో రాణి అని ఒక పాప చదువుతోంది. నేను అడిగిన ప్రశ్నలకు టకాటకా అని సమాధానం చెప్తోంది. మనం వెళ్ళిన నాగరాజపురం, నేనక్కడ ఉద్యోగం చేయడం అన్నీ చెప్తోంది. ఆ పాపకెలా తెలుసో ఏమో. రాజా, అదిగో ఆ పాపే. రాజా, గుడ్డెక్కడికి రా?
మనుష్యులు జరిగిందంతా మర్చిపోతారు, కానీ నువ్వు మాత్రం నన్ను మర్చిపోలేదు.
ఎక్కడికమ్మా వెళుతున్నావు?
గుడికి,
ఏ గుడికి?
శివుని గుడికి.
శివుని గుడికా? మొన్నేదో వినాయకుడి గుడికన్నావు. అసలు ఎంతమంది దేవుళ్ళు?
ఒక్కడే.
ఒక్కడా? <laughs> ఒకడేమో సింహం మీద, ఇంకొకడేమో పులి మీద, మరొకడేమో పిల్లి మీద, ఇంకొకడేమో ఎలక మీద. ఇలాగ ఒక్కొక్క జంతువు మీద ఒక్కొక్క దేవుడు ఊరేగుతుంటే <laughs> ఒక్కడంటావేంటమ్మా?
మీ రూంలో తాతగారు ఒక ఫోటోలో నిల్చుని, మరొక ఫోటోలో కూర్చుని, ఇంకొక ఫోటోలో పడుకుని ఉన్నారే, అప్పుడు మీకెంతమంది నాన్నలు? డాడీ, సామాన్య మానవుడే ఇన్ని రూపాల్లో ఉండగలిగినప్పుడు సృష్టికి మూలకర్త అయిన ఆ పరమాత్ముడు ఎన్ని రూపాల్లో ఉంటేనే?
శభాష్ రాణి, నువ్వు గుడికి వెళ్ళమ్మా. చూసారా రాణి కూడా మిమ్మల్ని ఏమడిగిందో?
ఎంతైనా అది నా కూతురోయ్.
రాము, రాము,
ఏమ్మా,
పని చేస్తున్నావా నిద్రపోతున్నావా?
ఏదో పని చేస్తాను కదమ్మా, ఏమిటో చెప్పండి.
సరేగాని రాణి ఎక్కడికి వెళ్ళింది?
రాణమ్మ ఎక్కడికి వెళదమ్మా, గుళ్ళో అమ్మోరులాగా ఆ గదిలో కూర్చొని ఉంటుందమ్మా.
గదిలో కూర్చొని ఏం చేస్తుంది? రాణి, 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 ఏమిటి పావుపుట్ట?
నేనే కట్టాను. బాగుందమ్మా?
నువ్వు కట్టావా?
అవునమ్మా. నేను ఇందులోకి వెళితే ఎండ తగలదు, చలివేయదు, ఏ ఆపద రాదు కదమ్మా.
ఇలాంటివి ఇంట్లో కట్టకూడదమ్మా. బయట నీ ఫ్రెండ్స్ అంతా ఆడుకుంటున్నారు, నువ్వు కూడా వెళ్ళి ఆడుకోపు.
సరేనమ్మా.
తీసేయమంటారమ్మా?
వద్దులే, చిన్నపిల్ల తెలుసో తెలియకో కట్టింది, తీసేయడం ఎందుకు, అలాగే ఉంచి.
అలాగే.
ఏమిటి ఈ డ్రెస్సు? అది సరే, ఇప్పుడు దాగుడు మూతలాటికి దొంగవరే. నువ్వు ఉండవే రాణి. కాదు, నువ్వు ఉండవే లత. సరే రండి. అమ్మా,
రాణి, ఏమైందమ్మా? ఏమిటి ఒళ్ళంతా రక్తం? ఎవరు నిన్న ఇలా గీరేశారు?
నల్లబోండంగాడు నా మీద పడి కీరేశాడమ్మా.
నల్లబొండంగడా? ఎందుకు ఇలా గీరాడు?
చాలా రోజులుగా నా మీద పగబట్టి చుట్టూ తిరుగుతున్నాడు. ఈవేళ నా మీద పడి కీరేశాడమ్మా.
ఇప్పుడు ఆ పిచ్చోడిని పోలీసులకు పట్టిస్తాను.
నీ వల్ల కాదమ్మా, వాడెప్పుడో ఎగిరిపోయాడు.
ఎగిరిపోయాడా?
అదేనమ్మా, పారిపోయాడు. అమ్మా.
రాము,
ఏమ్మా రాణమ్మా, ఏమిటి ముఖం కాళ్ళు చేతులు అన్ని ఎవరో గీరేశారు? వాడు ఎవరో చెప్పు, వాడి ఎముకలు విరిచేసి ఈ రోజు పూసి పెట్టేస్తాను.
నువ్వు ఊరుకోయ్యా. రాణి లోపల తీసుకెళ్ళు, నేను డాక్టర్కి ఫోన్ చేస్తాను.
అలాగేనమ్మా.
పోమ్మా. హలో, డాక్టర్ రాజశేఖర్ గారండి?
నేనే మాట్లాడుతున్నా.
నేను లక్ష్మిని మాట్లాడుతున్నానండి. రాణి ఒళ్ళంతా ఎవరో పిచ్చోడు గీరేశాడు. మీరు వెంటనే బయలుదేరి రావాలి.
ఆంటీ,
ఏమిటమ్మా?
మేమంతా తోటలో ఆడుకుంటుండగా మీ రాణిని గద్దు పుడిచింది ఆంటీ.
రాణిని గద్ద గీరిందా?
అవును, నిజంగా.
రాణి బండ పిచ్చోడు గీరాడని అబద్ధం ఎందుకు చెప్పింది?
అమ్మా, మీరు భయపడతారని అబద్ధం చెప్పుంటుందమ్మా.